అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ సిక్స్టీన్. ఇక ఈవినింగ్ కూడా అందరూ కలిసి బయటికి వెళ్ళి మళ్ళీ సవిషిత చేత కేక్ కటింగ్ చేయించారు. ఇక కేక్ కటింగ్ అయిపోయాక అర్జున్ మాట్లాడుతూ, భూమి నువ్వు ఇంటికి వస్తావా లేదా మీ ఇంటికి వెళ్తావా అడిగాడు తన వైపు చూస్తూ. అంకుల్ నేను వెళ్ళిపోతాను, టైం ఎయిట్ థర్టీనే కదా అయింది, వెళ్ళిపోతాను అంది భూమి. వైవిక్ వెళ్ళి తనని డ్రాప్ చేసి రానానా అంది జాను. వైవిక్ ఎందుకులే, గగన్ వెళ్తాడు అన్నాడు అర్జున్. వామ్మో, డాడా తన గేమ్ స్టార్ట్ చేసేసాడా ఏంటి, దేవుడా ఏమంటాడో ఏంటో తర్వాత అనుకుంటూ అర్జున్ వైపు చూశాడు. అంటే ఏం లేదు, వైవిక్తో నాకు చిన్న పని ఉంది, అందుకే నేను గగన్ని డ్రాప్ చేయమని చెప్తున్నాను అన్నాడు అర్జున్. అర్జున్ ఎందుకు అలా మాట్లాడుతున్నాడో అర్థమైన వైవిక్కి కూడా అస్సలు నవ్వు ఆగడం లేదు. గగన్ భూమి వైపు చూస్తూ పద అంటూ ముందుకి నడిచాడు. ఇక భూమి కూడా అందరికీ చెప్పేసి గగన్ వెనక వెళ్ళిపోయింది. అర్జున్ మిగతా వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అర్జున్ ఏదో పని ఉంది అని చెప్పావు కదా, నువ్వు మరి ఇంటికి వస్తున్నావేంటి అడిగింది సహస్ర డౌట్గా. అత్త అంటే నేను మావయ్య ముందు ఇంటికి వెళ్ళి ఆ తర్వాత ఒక దగ్గరికి వెళ్ళాలి, అందుకే ఎలానో మేము ఇంటికే కదా వెళ్తున్నాము, సో అందరం కలిసి వెళ్ళిపోతే సరిపోతుంది కదా అని మావయ్య ఆలోచన అంతే అన్నాడు వైవిక్ కవర్ చేసే ప్రయత్నం చేస్తూ. అవునా సరే అయితే అంటూ ఇల్లు రావడంతో ఇక మళ్ళీ ఎవరు ఏ ప్రశ్న అడుగుతారో అన్న భయంతో వైవిక్ అర్జున్ ఇద్దరూ అక్కడి నుంచి మళ్ళీ తిరిగి కార్లో స్టార్ట్ అయ్యారు. కొంత దూరం వెళ్ళాక ఒక దగ్గర కార్ ఆపాడు వైవిక్. అర్జున్ వైవిక్ వైపు చూస్తూ, రే నేను నీతో మాట్లాడాలి అనుకుంటున్నాను అన్నాడు అర్జున్. ఏంటి మావయ్య అది డౌట్గా అడిగాడు వైవిక్. నువ్వు తీసుకుంటున్న డెసిషన్ కరెక్ట్ అని నువ్వు అనుకుంటున్నావా అడిగాడు అర్జున్. దేని గురించి మావయ్య, నాకు అర్థం కాలేదు. బిజినెస్ పరంగా చెప్తున్నావా లేదంటే ఇప్పుడు నేను హ్యాండిల్ చేస్తున్న ప్రాజెక్ట్ గురించి అంటున్నారా, అసలు ఏ విషయం అంటున్నారు? సియా విషయం అన్నాడు అర్జున్ స్ట్రైట్గా పాయింట్కి వస్తూ. అయినా సియా మ్యాటర్ మావయ్యకి ఎలా తెలుసు అనుకుంటూ ఆలోచిస్తూ, మావయ్య నీకు సియా గురించి ఎలా తెలుసు అడిగాడు వైవిక్. నా పిల్లల చుట్టూ ఏం జరుగుతుందో నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా వైవిక్? నాకు అంత తెలుసు, కానీ సియా నీకు పర్ఫెక్ట్ అని నువ్వు అనుకుంటున్నావా?
నేను సవిషిత తరపున మాట్లాడటం లేదు, నువ్వు నా ఫ్రెండ్ కొడుకువి, అందుకే ఆ కన్సర్న్తోనే అడుగుతున్నాను. చెప్పు. మావయ్య, నేను సియాని ఇష్టపడుతున్నాను. ఇది నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పటి నుంచి జరుగుతుంది. ఏ ఒక్క రోజు కూడా తను నాకు పర్ఫెక్ట్ కాదు అని నేను ఎప్పుడూ అనుకోలేదు. నాకు తెలిసి షీస్ పర్ఫెక్ట్ ఫర్ మీ అన్నాడు వైవిక్ ఏదో ఆలోచిస్తూ. ఓకే, కానీ కొంచెం కేర్ఫుల్గా ఉండు. సియా ఫాదర్ నువ్వు అనుకునే అంత మంచివాడైతే కాదు. అండ్ ఇంట్లో కూడా మీ డాడీ సియాకి నీకు పెళ్లి జరగడానికి అడ్డు చెప్పొచ్చు. ఎందుకంటే మీ డాడీకి సియా వాళ్ళ ఫాదర్కి అస్సలు పడదు అన్నాడు అర్జున్. అవునా, కానీ ఎందుకు మావయ్య? సమ్ బిజినెస్ ఇష్యూస్ అంతే, లీవ్ that topic అంటూ కొంచెంసేపు మాట్లాడుకుని తిరిగి ఇంటికి చేరుకున్నారు. ఈ గ్యాప్లో భూమిని డ్రాప్ చేసి తిరిగి ఇంటికి వచ్చేశాడు గగన్ కూడా. ఇక ఆ రోజు రాత్రికి కూడా సహస్ర వాళ్ళు, మధు వాళ్ళు అర్జున్ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయారు. ఆ నెక్స్ట్ డే సుధా గారు, భానుమతి గారు, లలిత గారు, కృష్ణ గారు, రవి గారు అండ్ లలిత గారి భర్త గారు అందరూ కలిసి ట్రిప్కి ప్లాన్ చేసుకోవడంతో అర్జున్ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి అనుకున్నారు. జాను, మధు, సహస్ర వాళ్ళకి తినడానికి కొన్ని చిరుతిండ్లు తయారు చేసే బిజీలో పడిపోయారు. జాను, మధు, సహస్ర, మీరు మరీ ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు, మేము ఎక్కడికక్కడ బయట కొనుక్కొని తినేస్తాము, మళ్ళీ ఎందుకు మీరు అంత శ్రమ పెట్టుకుంటున్నారు అడిగారు భానుమతి గారు. అత్తయ్య, కనీసం కొన్ని ఉండాలి కదా, ఒకవేళ ఎక్కడైనా దారిలో అవసరమైతే ఉంటుంది కదా, అందుకే రెడీ చేస్తున్నాం. మీరేమీ ఆలోచించకండి, ఇంకొక రెండు గంటల్లో అయిపోతాయి పనులన్నీ. మీరు అన్నీ ప్యాక్ చేసుకున్నారా అడిగింది సహస్ర. హా సహస్ర, అన్నీ ప్యాక్ చేసుకున్నాను అన్నారు భానుమతి గారు. అత్తయ్య, నీ టాబ్లెట్స్ పెట్టుకున్నావా? అలాగే మావయ్యవి కూడా అడిగింది జాను. హా పెట్టుకున్నాను అంటూ సుధా గారు పిలవడంతో అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయారు భానుమతి గారు. అర్జున్, రిషి, వైవిక్, గగన్ ఎప్పటిలానే ఆఫీస్కి వెళ్ళిపోతే విరాజ్ స్టేషన్కి వెళ్ళిపోయాడు ఉదయమే. టూ డేస్ తర్వాత కాలేజ్లో. అవును, ఈరోజు కూడా రాహుల్ అనే వస్తున్నాడా నిన్ను పిక్ చేసుకోవడానికి? హా వస్తాను అని చెప్పాడు బావ. అండ్ ఇంకొక విషయం, ఈవినింగ్ నువ్వు నేను బావ ముగ్గురం కలిసి బయటకు వెళ్దాం, ఓకేనా అంది సవి. పావ్ బాజీ ఇప్పిస్తా అంటే వస్తా అంది భూమి. పావ్ బాజీతో పాటు నూడిల్స్, పిజ్జా కూడా ఇప్పిస్తాను, సరేనా? అయినా పాపం రేపొద్దున నిన్ను పెళ్లి చేసుకున్నాక మా అన్నయ్య పరిస్థితి ఏంటో అంది సవి జాలిగా ఫేస్ పెట్టి. నిన్ను అంటూ సవిని కొట్టడం మొదలుపెట్టింది భూమి. సవిషిత కూడా నవ్వుతూ భూమి నుంచి తప్పించుకుంటూ ఉంది. ఆ క్రమంలోనే భూమి వైపు చూస్తూ, వెనక్కి అడుగులు వేస్తూ అటు నుంచి వస్తున్న వ్యక్తిని చూసుకోకుండా డాష్ ఇచ్చింది. సరిగ్గా తను పడిపోయే టైంకి తన నడుము చుట్టూ చేతులు వేసి తను పడిపోకుండా పట్టుకున్నాడు అతను. ఇంతకీ వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? వైవిక్ అంటారా లేదంటే రాహుల్ అంటారా? Let me know in the comments. Arjun ఆఫీస్కి, సవిషిత కాలేజ్కి వెళ్ళిపోవడం వల్ల ఇంట్లో ఒంటరిగా ఉంది జాను. అబ్బా బాగా బోర్ కొడుతుంది, ఇప్పుడేం చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ వెంటనే ఏదో ఆలోచన తట్టినట్టు అర్జున్కి కాల్ చేసింది. ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉన్న అర్జున్ మొబైల్ రింగ్ అవ్వడంతో స్క్రీన్ వైపు చూశాడు. అది జాను నుంచి కావడంతో నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఏంటి మేడం అంతలా మిస్ అవుతున్నారా నన్ను? అబ్బా అది కాదు బావా, నాకు ఇంట్లో ఒక్కదాన్నే ఉండి బోర్ కొడుతుంది, అందుకే ఆఫీస్కి వస్తాను, కార్ పంపించు అంది జాను. అదేంటి ఇంట్లో ఇంకో కార్ ఉంటుంది కదా, అదేమైంది? అదా, ఇందాక విరాజ్ బావ ఇటువైపు ఏదో పని ఉండి వచ్చాడంట, తన కార్ బ్రేక్ డౌన్ అయింది, ఏదో ఇంపార్టెంట్ పని మీద వెళ్ళాలి అని చెప్పి కార్ తీసుకుని వెళ్ళాడు అంది జాను. అవునా, సరే అయితే నువ్వు రెడీగా ఉండు, నేను కార్ పంపిస్తాను అన్నాడు అర్జున్. ఓకే బావా, thank you. తనతో మాట్లాడుతూ ఉండగానే ఏదో అన్నోన్ నెంబర్ నుంచి తనకి కాల్ వస్తుంది. సరే నువ్వు రెడీ అవ్వు, నేను కార్ పంపిస్తాను అంటూ కాల్ కట్ చేసి అన్నోన్ నెంబర్ కాల్ లిఫ్ట్ చేశాడు అర్జున్. హలో అర్జున్, ఏంటి చాలా సంవత్సరాల నుంచి చాలా హ్యాపీగా నువ్వు లైఫ్ గడుపుతున్నావు అనుకుంటా, ఏంటో నువ్వంత హ్యాపీగా ఉండటం నాకు అస్సలు నచ్చడం లేదు. నా వాళ్ళని నా నుంచి దూరం చేశావు, నిన్ను ప్రాణాలతో వదులుతాను అని అస్సలు అనుకోకు అన్నాడు అవతలి వ్యక్తి. హలో, ఎవరు మీరు అడిగాడు అర్జున్ సీరియస్గా. కనిపెట్టుకో అర్జున్, నువ్వు కనిపెట్టు, ఇదే నీకు టాస్క్. అండ్ ఇప్పుడు నేను కాల్ చేసింది నీకు ఒక ముఖ్యమైన ఒక చెడు వార్త చెప్పడానికి. నిజానికి నా లైఫ్లో గత ఇరవై మూడు సంవత్సరాలలో నేను జరుపుకుంటున్న పెద్ద పండుగ ఈరోజు అన్నారు అవతలి వాళ్ళు. రే, మైండ్ దొబ్బిందా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? మూసుకొని నువ్వెవరో చెప్పు అడిగాడు అర్జున్ కోపంగా. ముందు ఇప్పుడు నాకు తెలుసు నువ్వు ఫోకస్ చేయాల్సింది నేనెవరో అన్న దాని మీద కాదు, నేను చెప్పబోయే వార్త మీద. నువ్వు, నీ ఫ్రెండ్ ఆ రిషి గాడు, విరాజ్ గాడు అందరూ కలిసి మీ మీ పేరెంట్స్ని ట్రిప్కి పంపించారు కదా, అదే పుణ్యక్షేత్రాలకి. అయినా దేవుడి గుళ్ళకి వెళ్తే వచ్చే పుణ్యం కంటే డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతే ఎక్కువ పుణ్యం వస్తుంది కదా. అందుకే ఇదే ఆలోచన మీద మీ వాళ్ళు వెళ్తున్న బస్సుకి యాక్సిడెంట్ చేయించానురా అన్నాడు అతను గట్టిగా నవ్వుతూ. రే ఎవడ్రా నువ్వు, ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా వాగితే చంపేస్తాను.
అన్నాడు అర్జున్ ఆవేశంగా. ఆహా, నువ్వు ఆవేశపడిపోయినంత మాత్రాన ఏమీ జరగదు అర్జున్. ఆల్రెడీ నేను గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసి ఇరవై రెండేళ్ళు అయ్యింది. నీ పతనం, నీ కుటుంబ పతనం ఎప్పుడో మొదలైంది. ఇక నువ్వు తలుచుకున్న పెద్ద పీకిందేమీ లేదు. కాబట్టి ఇక నుంచి నేను ఇచ్చే షాకులకి ఏడుస్తూ బాధపడుతూ మిగిలిన శేష జీవితాన్ని పూర్తి చేసుకో. నెక్స్ట్ టార్గెట్ నీకు పంచ ప్రాణాలైన నీ కూతురు. నీ కూతురికి చిన్న గాయమైనా నువ్వు చూడలేవు కదా, దాన్ని చంపేస్తాన్రా అంటూ కాల్ కట్ చేశాడు అతను. ఆ మాటలు విన్న అర్జున్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వీడు వీడేదో మాట్లాడుతున్నాడు, కానీ అమ్మ వాళ్ళకి ఏమయ్యుండదు అంటూ ఆలోచిస్తూ ఉండగానే కంగారుగా రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని వచ్చాడు రిషి. రే, అది అమ్మ వాళ్ళు వెళ్తున్న బస్కి యాక్సిడెంట్ అయిందంట, అందరూ స్పాట్ డెడ్ అంటున్నారా అన్నాడు రిషి ఏడుస్తూ. ఆ మాటలు విన్న అర్జున్ ఒక్కసారిగా నిలబడ్డ చోటే కుప్పకూలిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.